So బులెటిన్లో IT సోదాలకు సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. హైదరాబాద్లో మూడో రోజు IT సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనుబంధ సంస్థల్లో IT అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. శ్రీనివాస కన్స్ట్రక్షన్స్, ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ కార్యాలయాలతో పాటు మాజీ MP Ranjith Reddy, SR groups MD Tirupati Reddy నివాసాల్లో కూడా అధికారులు సోదాలు చేస్తూ ఉన్నారు. ఎస్ఆర్ గ్రూప్స్ కు చెందిన 26 కంపెనీలపైన IT అధికారులు ఆరా తీస్తూ ఉన్నారు. ఇందులో 19 కంపెనీలకు తిరుపతి రెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. సో హైదరాబాద్లో మూడో రోజు కూడా IT సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనుబంధ సంస్థల్లో ఈ IT అధికారులు తనిఖీలు కొనసాగిస్తూ ఉన్నారు. శ్రీనివాస కన్స్ట్రక్షన్స్, ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ కార్యాలయాలతో పాటు మాజీ MP Ranjith Reddy, SR groups MD Tirupati Reddy నివాసాల్లో కూడా అధికారులు సోదాలు చేస్తూ ఉన్నారు. ఎస్ఆర్ గ్రూప్స్కు చెందిన మొత్తం 26 కంపెనీలపైన IT అధికారులు ఆరా తీస్తూ ఉన్నారు. ఇందులో మొత్తం 19 కంపెనీలకు కూడా తిరుపతి రెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. ప్రస్తుతం అయితే IT అధికారులు సోదాలు అయితే కంటిన్యూ అవుతున్నాయి.